గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్స్ కనుక చూసుకున్నట్లయితే సో నోటిఫికేషన్ ఇంకెప్పుడు, అదేవిధంగా ఇక్కడ చూడండి సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది అనేసి, అదేవిధంగా ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి గెలుపు అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆస్కర్ విజేతల గురించి మనకు ఉన్నాయి కదా, సో ఇవి మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. సో ఈ ఈ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. నోటిఫికేషన్ ఇంకెప్పుడు అనేసి ఇవ్వడం జరిగింది. కొత్త ఉద్యోగాలు జాడలేదు, సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ పత్తలేదు అనేసి ఇవ్వడం జరిగింది. నెలలు ఊరిస్తున్న గ్రూప్స్ ఫలితాలు. సో ఇక్కడ చూడండి సార్, ఎస్సీ వర్గీకరణ కులగణన తీవ్ర జాప్యం, క్లారిటీ ఇవ్వని ప్రభుత్వం, కన్ఫ్యూజన్లో అభ్యర్థులు, ఎదురుచూపుల్లోని నిరుద్యోగులు, వయస్సు మీరుతుందని దిగులు. సో మేనిఫెస్టో అసెంబ్లీలో ఇప్పటికే రెండు జాబ్ క్యాలెండర్లు, జూన్లో మూడో జాబ్ క్యాలెండర్ ప్రకటన అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి సమాచారం. సో మనకు జూన్ మూడో అంటున్నారు కాబట్టి ఇక్కడ ని నిన్ననే ఒక రీసెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది సార్. ఏదైతే అన్ని శాఖలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. అవి సత్వరమే మాకు ఇవ్వాలనేసి సీఎంఓ ఆదేశం ఇవ్వడం జరిగింది అనమాట. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థుల ఆశలు ఇప్పట్లో నెరవేరలా లేవు అనేసి ఇవ్వడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒకసారి అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో మరోసారి ప్రకటించింది. అయితే ప్రభుత్వం ఏర్పాటు ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఏది కార్యరూపం దాల్చలేదు సో అనేసి ఇవ్వడం జరిగింది సార్. నెక్స్ట్ ఇంకోటి, అడ్డంకులు అధిగమిస్తేనే నోటిఫికేషన్లు. ఆ అడ్డంకులు ఇప్పుడు ఏమేమి ఉన్నాయి సార్ అంటే మనకు ఇక్కడ చూడండి సార్, ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయాలంటే ముందుగా ఎస్సీ వర్గీకరణ పరిష్కారం కావాలి. దాంతోపాటుగా కొత్తగా కులగణన సర్వే చేపట్టాలి గవర్నమెంట్. స్థానిక సంస్థల పాటు అన్ని ఉద్యోగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తూ ప్రకటించడంతో ఇది కూడా క్లియర్ కావాల్సిందే అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ ఎమ్మెల్సీ కూడా ఎన్నికలు వచ్చేస్తున్నాయి ఈ రోజుతో. సో ఇవాళ రేపుతో మొత్తం వచ్చేస్తాయి సార్ రిజల్ట్స్. సో దీంతో మనకు పంచాయతీ ఎలక్షన్ ఒకటే మిగిలి ఉంటుంది. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ప్రకటించడం కాదు, అమలు చేయాలి. సో రీసెంట్గా మనకు జాబ్ క్యాలెండర్లో కొన్ని పోస్టులకు అమలు చేశారు సార్. ఇక రీసెంట్గా మనకు సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ సంబంధించిందో ఉందో దాన్ని ఈ జాబ్ క్యాలెండర్లో ఇంప్లిమెంట్ చేద్దామనేసి ప్రభుత్వం భావించి సో కొంచెం డిలే అవ్వడం జరిగింది. సో దీంతో మనకు జాబ్ క్యాలెండర్ బ్రేక్ పడింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి గెలుపు అనేసి ఇవ్వడం జరిగింది. టీచర్స్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య గెలుపొందారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో ఆయన విజయం సాధించినటువంటి సమాచారం ఇక్కడ కనబడుతుంది సార్.
ఇక్కడ మల్క కొమురయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అండ్ నెక్స్ట్ వంగ మహేందర్ రెడ్డికి ఏడు వేల నూట ఎనభై రెండు, అశోక్ కుమార్కు రెండు వేల ఆరు వందల ఇరవై ఒకటి పోస్టులు ఇక్కడ ఓట్లు అయితే రావడం జరిగింది సార్. నెక్స్ట్ ఇక్కడ నల్గొండ వరంగల్ ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి విజయం సా విజయం సాధించడం జరిగింది సార్. ఇది మనకు రెండో ప్రాధాన్యత ఓట్లతో ఆయన గెలుపొందినటువంటి అని సమాచారం. Next Oscar award sir, most important. ఉత్తమ చిత్రంకు మనకు అనోరా అనేసి రావడం జరిగింది. ఉత్తమ నటుడు ఆడ్రియన్ బ్రాడీ, ఉత్తమ నటి మైకి మాడిసన్, నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్ రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ డిజైన్ కనుక చూసుకున్నట్టే వికేట్ అనే దానికి రావడం జరిగింది. సో నెక్స్ట్ ఉత్తమ ఫిలిం ఎడిటింగ్ అనోరా కూడా అనోరాకే ఎక్కువ శాతం రావడం జరిగింది సార్. మనకు ఇక్కడ చూడొచ్చు ఒరిజినల్ స్క్రీన్ ప్లే కూడా ఒరిజినల్ దీనికి ఉత్తమ నటుడు అండ్ నటి గురించి ఎక్కువగా, ఉత్తమ చిత్రం ఎక్కువగా నేర్చుకోండి. సో ఇది ఎక్కువగా అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్స్ కూడా ఎక్కువగా అడుగుతున్నారు సార్ ఈ మధ్య రీసెంట్గా. సో మనకు the only girls in the orchestra అనే దానికి ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్కి రావడం జరిగింది. ఇది మనకు ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లకు సంబంధించినటువంటి న్యూస్ అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.